హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు Krishnarjuna Rao. I am wellness coach and yoga trainer. ఈ రోజున మనం నేర్చుకోబోతున్న ఆసనం పేరు Padahastasana. ఆసనం వల్ల ప్రయోజనాలు, దాన్ని ఏ విధంగా సాధన చేసుకోవాలనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ Padahastasana చేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏమిటంటే, పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరుగుతుంది, డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, సయాటికా నర్వ్ అనేది చక్కగా యాక్టివేట్ అవుతుంది, బ్యాక్ పెయిన్ అనేది రాదు, మనకి శరీరాకృతి అనేది చక్కగా అందంగా మలచబడుతుంది. ఈ ఆసనంలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆసనం కొద్దిగా కష్టసాధ్యమైన సాధన ద్వారా సాధ్యపడుతుంది. కనుక ప్రతిరోజు ఈ ఆసనం చేసుకోవడం ద్వారా మనం నిత్య యవ్వనంగా, శరీరాకృతి అందంగా ఉంటుంది. ఖచ్చితంగా సాధన ద్వారా ఇది అందరికీ సాధ్యమే. మనం ఆసనంలోకి వెళ్ళి ఈరోజు మనం Padahastasana గురించి తెలుసుకుందాం. ఈ విధంగా నుంచొని చేతులు రెండు పైకెత్తి ఫోర్స్గా పొట్టలో ఉన్న గాలంతా బయటికి పంపించే విధంగా ఇలా చేయాలి. తర్వాత రెండు చేతులు పైకెత్తి చిన్నగా మిగిలిన గాలి కూడా బయటికి వెళ్ళేలాగా కిందకి వంగి రెండు చేతులతో కాళ్ళు పట్టుకొని మన నుదుటి భాగాన్ని మోకాళ్ళకి ఆనకలిగించేంత వరకు కూడా తీసుకువెళ్ళాలి. మోకాళ్ళు బెండ్ అవ్వకూడదు, కాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల మన పొట్ట దగ్గర ఉన్న కొవ్వు అనేది చక్కగా కరుగుతుంది, సయాటికా నర్వ్ అనేది చక్కగా యాక్టివ్ అవుతుంది, మన శరీరంలో ఎక్కడ కొవ్వు అనేది ఉండదు, బ్యాక్ పెయిన్ అయినా కూడా నార్మల్ అవుతుంది. నిదానంగా గాలి పీలుస్తూ పైకి వచ్చేయాలి. ఈ విధంగా రోజు సాధన చేయడం వల్ల బ్యాక్ పెయిన్ కానీ, సయాటికా ప్రాబ్లం కానీ, ఫ్యాట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరోగ్యవంతంగా ఉండటం, మైగ్రేన్ హెడేక్.